Hello.
Hello Chandu, happy birthday darling.
Thank you.
నిద్ర లేచావా?
లేస్తూ ఉన్నా.
అయితే బర్త్డే గ్రీటింగ్స్. మొట్టమొదటిసారి చెప్పింది నేనేనన్నమాట.
నువ్వేలే, thanks.
నిద్రమత్తులో నీ గొంతు ఎంత బాగుందో తెలుసా?
గొంతు బాగానే ఉంటుంది కానీ పెట్టే, బోర్ కొట్టేస్తుంది. Hello Chandu here.
Hi Chandu, wish you many happy returns of the day.
Thank you very much.
Thanks ఒకటే సరిపోదు బాబు, పార్టీ పార్టీ ఎక్కడ?
అది రమేష్ నడుగు, ఇవాళ పార్టీకి ఇన్ఛార్జ్ వాడే. Okay, bye. Hello Chandu here.
Hello sweetheart Chandu, happy birthday to you.
Oh, thanks, thanks a lot. Hello.
Hello Chandu, జన్మదిన శుభాకాంక్షలు.
కాంక్షలు పెట్టే. Hello.
Hello Chandu, happy birthday to you.
Thank you.
Hello Chandu darling, take my sweet kiss on the birthday.
Thanks a lot, thanks a lot. Hello. Okay, thank you. Hello, thanks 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 thank you, thank you, thank you very much. ఇదే సరైన ముందు
Chinnambabu గారు, ఈవేళ మీ పుట్టినరోజు బాబు.
సరదాలు ఎవరికి ఇప్పటికే విషయం 100 మంది చెవుల్లో బాగా పెట్టి ఊదారు.
కాఫీ తెస్తాను.
ఇదిగో చాయన. ఇవాళ నా బర్త్డే పార్టీ స్నేహితులతో హోటల్ బంజారాలో చేసుకుంటున్నాను. భోజనం కూడా అక్కడే తాతయ్య గారితో చెప్పు. ఓకే?
అయ్యో, ఈ రోజు మీ పుట్టినరోజని తాతయ్య గారు లాయర్ గారిని భోజనానికి పిలిచారు బాబు.
ఎవరిని? ఆ చేదస్సు శేషరత్నం గారినే. కావాలంటే వాళ్ళిద్దరిని కలిసి కూర్చుని హాయిగా తాపిగా భోంచేయమను. నేను మాత్రం హోటల్కి వెళ్ళాల్సింది, నువ్వు పోయి తాతయ్య చెప్పు. ఓకే?
సరే బాబు.
ఓ dot dot. ఇంకా కొట్టుకుంటున్నారా? Very good. కోయ్ కోయ్ కోయ్, కొట్టుకోండి కొట్టుకోండి. విమానాలు కూలిపోవటం, రైళ్లు పడిపోవటం, అల్లర్లు పొడుచుకోవటాలు ఇవన్నీ మామూలుగా. ఇందులో విశేషమే ఉంది. తెచ్చి తెద్దాం. అనాథ యువతి అభ్యర్థన. ఓకే. దయాధర్మం గల ప్రతి వ్యక్తికి నమస్కారం. నమస్కారం నమస్కారం. నా పేరు గిరిజ. వెరీ గుడ్, గిరిజ మంచి పేరే. నాకు తల్లి తండ్రి లేరు. నేనేం చేస్తాను తల్లి, వెరీ సారీ. ఒకే ఒక తమ్ముడున్నాడు. All right. వాడు గుండె రోగంతో వైద్య సహాయం లేక రోజు రోజుకి మృత్యు సన్నిధికి చేరువవుతున్నాడు. My God, గుండె రోగమా?
వాడు తప్ప ఈ ప్రపంచంలో నాకెవరూ లేరు. ఆపరేషన్ చేయిస్తే వాడు తప్పకుండా బ్రతుకుతాడని డాక్టర్ చెప్పారు. ఆపరేషన్కి ఎలాగో కష్టపడి 2000 కూడబెట్టుకున్నాను. మరో 2000 ఉంటే నా తమ్ముడు ప్రాణం తప్పకుండా కాపాడుకోగలను. మీకు తోచినంత సహాయం చేయండి. ఒక నిండు ప్రాణాన్ని కాపాడిన పుణ్యం మీకు దక్కుతుంది. ఈ ప్రకటన చూసిన ప్రతి వ్యక్తికి చేతులు జోడించి అభ్యర్థిస్తున్నాను. సరేనా?
ఏమిటి బాబు?
ఏం లేదు, నా ప్రతి పుట్టినరోజు పండక్కి పోయిన మా అమ్మ జ్ఞాపకార్థం ఏదో ఒక మంచి పని చేయటం మా తాతయ్య నేర్పాడు కదా.
అవును బాబు.
ఇవాళ చేస్తున్న మంచి పని ఇది. ఈ 2000 బ్యాంకు తీసుకెళ్ళి డ్రాఫ్ట్ తీసుకుని ఇదిగో ఈ అడ్రస్ పంపించు. లెటర్ కూడా రాసిస్తాను, రెండు కలిపి పోస్ట్ చేయి. గిరిజ గారికి, మీ ప్రకటన చూశాను, నా హృదయం ద్రవించింది. మీ కోరిక ప్రకారం 2000 పంపుతున్నాను. మీ తమ్ముడు ఆపరేషన్ సక్సెస్ కావాలని, మీరు ఆనందంగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. ఇట్లు చంద్రశేఖర్. సరేనా
బాబు?
ఈ ఉత్తరం డీడీ కవర్లు పెట్టి పోస్ట్ చేయి. అదే నా పర్సనల్ లెటర్ ప్యాడ్, నా అడ్రస్ అంతా దీనిలో ఉంది. మళ్ళీ ఈ అడ్రస్ తెలుసుకుని ఆవిడ డబ్బు అందుకుని నాకు thanks చెప్పడం నాకు ఇష్టం లేదు. ఓకే, ఇది తీసుకుని పోస్ట్ చేయాలి. పోతే నా దగ్గర డబ్బు అయిపోయింది. తాతయ్యని అడిగి 1000 రూపాయలు తీసుకురా.
మళ్ళీ 1000 రూపాయలు కావాలన్నాడా? మొన్ననే కదయ్యా 4000 తీసుకున్నాడని చెప్పావు.
అవునండి.
ఏ డబ్బై ఉన్న చెట్ల కష్టం అనుకున్నాడా? ఆ వెధవ స్నేహితులు ఒకరు వీడిని జలగలా పట్టి పీడిస్తున్నారు. ఈ సంగతి వాడితో చెప్తే వాడు పొరగట్ట. సాయన్న, ఇంకొక నయా పైసా కూడా ఇవ్వను అని చెప్పు.
అయ్యా
వెళ్ళు.
చెప్తాం.
ఆగు. ఏ వెళ్ళమంటే వెంటనే వెళ్ళిపోవటం ఏంటి? అసలు వాడి ఇంట్లో భోంచేసి ఎన్ని రోజులైందయ్యా?
20 రోజులు పైనే అయిందండి.
అయిందా? 20 రోజుల పైన అయిందా? ఎంతసేపు వాడు వాడు స్నేహితులే కానీ ఈ ఇల్లు ఈ ఇంట్లో ఒక ముసలోడు ఉన్నాడా చచ్చాడా అనే ధ్యాస వాడికైనా గుర్తుందా? వాడికైనా గుర్తుందా అని. ఇక నేను వాడు మార్చలేనయ్యా, నా వల్ల కాదు, నేను మార్చలేను. వాడి స్నేహితుల్ని మేపడానికి నేనేం నోట్లో ముద్దలు వేయట్లేదని వాడితో చెప్పవయ్యా. వెళ్ళు వెళ్ళి చెప్పు. ఏ చెప్పమంటే ఇక్కడ నుంచున్నావే?
మళ్ళీ తమరు ఉండమంటారేమోనని.
ఉండమంటారట, ఉండమంట.
తాతయ్య, నన్ను ఆశీర్వదించు తాతయ్య.
దీర్ఘాయుష్మాన్ భవ, పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు.
తాతయ్య, మొదటిది ఓకే, ఆ రెండోది పుత్ర పౌత్రాభివృద్ధి రస్తు అన్నవే, రస్తు కాదు రద్దు.
అదేమిటి బాబు?
ఏంటి ఉంది, మొదటిదేమో వరం, రెండోది శాపం.
తప్పు బాబు, పుత్ర పౌత్రాభివృద్ధి అయితేనే వంశం వృద్ధి పొందేది.
అవుననుకో, మరి పుత్ర పౌత్రాభివృద్ధి కావాలంటే నేను పెళ్లి చేసుకోవాలి, అది అవ్వాలి కదే. సరేనా చెప్పావా?
ఏమిటో అలా గుడ్డప్పకి చూస్తావు? వాడు డబ్బు కావాలంటు, వెళ్ళి వెళ్ళి తీసుకొచ్చు.
ఏం లేదు తాతయ్య, ఇవాళ హోటల్లో నా ఫ్రెండ్స్ అందరికి బర్త్డే పార్టీ ఇస్తున్నాను, అందుకని.
Correct correct.
Correct.
ఏ వయసులో సర్దాలు ఆ వయసులో తీసుకోవాల్సిందే.
ఇదిగో బాబు,
హాయ్, thank you తాతయ్య, మళ్ళీ పునర్దర్శనం అయిపోతాయి. Okay bye.
వాడు స్నేహితులు కదయ్యా, దయ్యాలు. ఇక ఈ జన్మలో వాడిని వదలు. ఏమయ్యా, నీకు అసలు బుద్ధి జ్ఞానం ఉందా? డబ్బు తీసుకొచ్చామంటే ఇచ్చేయటమేనా?
మీరే కదా నిమ్మన్నారు.
అన్నాను నిజమే. అంటే నువ్వు లేదని తిరిగి వస్తావు అనుకున్నాను కానీ ఇచ్చేస్తాను అనుకున్నానా? మీరెవరూ నన్ను అర్థం చేసుకోలేరయ్యా. ఇదిగో నీ మొహం మళ్ళీ నాకు చూపించు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
బాబుగారు,
ఇక నువ్వు చెప్పయ్యా.
మీరు గట్టిగా ఉండమంటే చిన్నబాబు ఇక్కడే ఉండేవారండి.
ఉంటాడయ్యా, కానీ బాధపడుతూ ఉంటాడు. చూస్తూ చూస్తూ వాడి పుట్టినరోజున ఎలా బాధ పెట్టనయ్యా. తల్లి లేని బిడ్డ పోతూ పోతూ వాళ్ళమ్మ వాడిని నాకు అప్పగించిపోయింది. ఇక మీదట వాడికి తల్లి తండ్రి అన్నీ నువ్వే నాన్న అని నాకు అప్పగించిపోయింది.
సాయనా ఇలారా.
ఏంటి మేనేజర్ గారు?
ఆయనకేమైనా లూజా
మొన్ననే కదయ్యా 4000 తీసుకున్నాడని చెప్పావు.
అని అరిచి
అట్ట గుడ్లు అప్పగించి చూస్తావిటి? బాబు డబ్బు అడుగుతున్నాడు, పట్టురా.
అంటాడేటి?
అరే, గొంతు మార్చి ఆయనలాగే భలేగా మాట్లాడతారండి మీరు.
సరే.
ఏరా పెద్ద మనిషి, భోజనానికి పిలిస్తే ఇప్పుడు దాకా రాకుండా ఉంటావా? నువ్వు ఇంతవరకు రాలేదని చూసి నేను భోజనం చేశాను రా.
క్షమించాలి రాజగోపాలం, నేను బయలుదేరి వద్దామని అనుకుంటే ఓ ఫోన్ వచ్చింది.
ఒరేయ్, అంత దురాశ పనికిరాదురా. ఆ సంపాదించింది చాలదురా నీకు.
ఇదిగో శాంతం వినకుండా తిడితే ఎలా? ఫోన్ వచ్చింది క్లయింట్ దగ్గర నుంచి కాదు, ఎవరో స్వాములు వారు ఉబ్బసానికి మూలికలు ఇస్తున్నారంటేను.
ఒరే శేషు, నీకు ఉబ్బసం నాకు ఈ బ్లడ్ ప్రెషర్ ఈ జన్మలో తగ్గవరా. రా భోంచేద్దాం.
ఏమిటి భోంచేయలేదా?
ఎంత ప్రాణ స్నేహితుడు అయితే మాత్రం నువ్వు రాకుండా నేను భోంచేస్తానట్రా.
నువ్వు భోంచేయమని నాకు తెలుసురా.
అది నా పాయింట్. రా భోంచేద్దాం.
ఎందుకురా ఏడుస్తున్నావు?
ఏడుపు కాక ఇంకేముంది, నన్ను భోజనానికి పిలిచి చిత్రవద చేస్తావా?
నేను చిత్రవద చేయడం ఏమిట్రా?
ఇంకేం చేయాలి? నాకు ఉబ్బసారి నీకు తెలుసు కదా, నేను రాను ఉర్రని నీకు దండ పెడితే కొద్దిగా తిందు గారు పర్వాలేదు రమ్మన్నావు. నాకు ఇష్టం నా కలదలు పెట్టి నన్ను ఇలాగే ఏడిపిస్తావా?
నువ్వేమిట్రా? నేను మాత్రం తక్కువ తిన్నానేమిట్రా? నాకు బ్లడ్ ప్రెషర్ షుగర్ రెండు ఉన్నాయిరా. ఈ ఆకుకూరలు తప్ప ఇలాంటివి ఏమీ తినొద్దని డాక్టర్ గారు నాతో ఖచ్చితంగా చెప్పారురా. నేను చేయించలేదురా, షాయిన్ గారే చేయించారురా.
మరి ఇప్పుడు ఏం చేద్దాంరా?
ఇద్దరం చెరువు కాస్త అన్నం పెట్టుకుని ఆ ఆకుకూర మాత్రం కలుపుకుని ఇవన్నీ చూస్తూ తిన్నావురా.
పిండి వంటలన్నీ చూస్తూ తిందాం.
తిన్నావు.